ap fiber net corporation ఎండీగా praveen aditya అనే ఐఏఎస్ను Chandrababu సర్కారు నియమించిందన్న వార్తను మీరు వినే ఉంటారు. గత కొద్ది రోజులుగా ap fiber net corporation కేంద్రంగా జరుగుతున్న రాజకీయాల గురించి అందరికీ తెలుసు కదా. ఆ సంస్థ చైర్మన్ GV Reddy తన పదవికి, పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోతే ఆ సంస్థ ఎండీ అయిన ias Dinesh కుమార్పై Chandrababu సర్కారు వేటు వేసింది. ఆయన్ను సాధారణ పరిపాలనా శాఖకు అటాచ్ చేసింది. దీంతో ఆయన స్థానంలో, అంటే ఇప్పటిదాకా ap fiber net corporation ఎండీగా బాధ్యతలు నిర్వహించిన dinesh kumar స్థానంలో praveen aditya అనే ఐఏఎస్ అధికారిని కూటమి ప్రభుత్వం నియమించింది. ఇంతకీ ఈ praveen aditya అనే ఐఏఎస్ అధికారి బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని ఆరా తీస్తే కొన్ని విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. గత ప్రభుత్వంలోని పెద్దలకు సన్నిహితంగా ఉంటూ జగన్ పార్టీ నేతలతో అంటకాగుతూ ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ias dinesh kumar వ్యవహరిస్తున్నాడనే కదా GV Reddy పదే పదే చేసిన ఆరోపణలు. ఈ సంస్థనే చంపేస్తే ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్ కేంద్రంగా వైసీపీ నేతలు చేసిన అక్రమాలు అన్నీ కూడా బయటకు రాకుండా చేయొచ్చు అనేలా ఈ dinesh kumar ప్రవర్తిస్తున్నారనే కదా GV Reddy ఆరోపణలు చేసింది. అయితే కొత్తగా ఈ పోస్టులకు వచ్చిన praveen aditya గారు కూడా గతంలో కొన్ని వివాదాస్పద అంశాల్లో ఇరుక్కుపోయారు. ఎన్నికల ముందు ఆయన్ను తప్పించమని జనసేన పార్టీ ఎందుకు పోరాడింది? టీడీపీ మాజీ ఎమ్మెల్యే, అందులోనూ మహిళా నేతను నేల మీద కూర్చోబెట్టి మరీ తాను కుర్చీలో తాపీగా కూర్చుని మరీ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? ఆ విషయంలో జరిగిన రచ్చ ఏంటి? శభాష్ praveen aditya అంటూ జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఈయన్ను ఎందుకు మెచ్చుకున్నారు? టీడీపీకి చైర్మన్ పదవికి రాజీనామా చేసిన GV Reddy మళ్ళీ టీడీపీలోకి వస్తారా? ఆ ఛాన్సులు ఉన్నాయా? అసలు ఆయన విషయంలో టీడీపీ అధిష్టానం ఆలోచన ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా GV Reddy గారు మళ్ళీ టీడీపీలోకి వచ్చే ఛాన్స్ ఉందా అన్న వివరాలను చెప్పుకుందాం. ap fiber net corporation chairman పదవికి GV Reddy రాజీనామా చేసి 2 రోజులు అవుతున్నా కూడా సోషల్ మీడియాలో ఆయన గురించి పోస్టులు మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. జీవీ రెడ్డికి సపోర్టుగా నిలుస్తూ సీఎం Chandrababu గారిని నిలదీస్తూ టీడీపీ కేడర్ అయితే ఫైర్ అవుతుంది. సొంత మంత్రి సుభాష్ను మందలించినప్పుడు కేడర్ ఏమాత్రం స్పందించలేదు. సొంత ఎమ్మెల్యే చింతమనేనిని మందలించినప్పుడు కూడా కేడర్ పట్టించుకోలేదు. కానీ GV Reddy విషయంలో మాత్రం కేడర్ మొత్తం ఎదురు తిరిగింది. లోపమేంటో సరిదిద్దుకోండి, గ్రౌండ్ లెవెల్ మొత్తం నివురుగప్పిన నిప్పులా ఉందంటూ లెక్కకు మించిన ట్వీట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఈ పోస్టుల సంగతి ఎలా ఉన్నా ఒక్కటి మాత్రం నిజం, GV Reddy ఉదంతం వల్ల కార్యకర్తల మనోభావాలను కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని టీడీపీ అధినాయకత్వం గుర్తిస్తోంది. అధికారంలోకి వచ్చేంత వరకు కార్యకర్తల గురించి మాట్లాడి ఆ తర్వాత ప్రభుత్వం, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఉద్యోగులు, బ్యూరోక్రాట్స్ ప్రభుత్వానికి చెడ్డ పేరు అంటూ నీతులు చెబితే మాత్రం కార్యకర్తలు సహించరన్న వాస్తవం మాత్రం టీడీపీ అధినాయకత్వానికి ఇప్పుడు తెలిసొచ్చింది. GV Reddy గారిని మళ్ళీ టీడీపీలోకి రప్పించాలి. ఏ పోస్టును అయితే ఆయన కాదనుకుని వెళ్ళిపోయారో అదే పోస్టులో ఆయన్ను కూర్చోబెట్టాలి. ఆయనకు పూర్తి స్వేచ్ఛనివ్వాలి. ఆయనేమీ తప్పు చేయలేదు కదా, లంచాలు తీసుకుని దొరికిపోలేదు కదా, అవినీతి అక్రమాలు చేయలేదు కదా, నా కార్పొరేషన్లో అవినీతి జరుగుతోంది, ఆ అవినీతి అక్రమాలకు అధికారులు కూడా సహకరిస్తున్నారు, చైర్మన్ అయిన నేను కూడా చెప్పినా కూడా వినడం లేదనే కదా ఆయన చెప్పింది, ఇందులో తప్పేముంది? వైసీపీ చేసిన అవినీతి గురించే కదా ఆయన మాట్లాడింది, ఆయన మాట్లాడిన మాటల్లో తప్పేముంది? ఇదే మీడియా ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర టీడీపీ నేతలు పార్టీ పరువును బజారుకు గతంలో ఈడ్చలేదా? GV Reddy గారు అలాంటి వాళ్ళ కంటే కూడా ఎక్కువ నష్టం చేశారా? వాస్తవాలు గ్రహించి ఆయన్ను తిరిగి పార్టీలోకి రప్పించాలి. ఆ దిశగా chandrababu గారు, నారా లోకేష్ గారు చర్యలు తీసుకోవాలంటూ టీడీపీ కాడర్ నుంచి అయితే బలంగా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. ఏ ఒక్క టీడీపీ కార్యకర్త కూడా ఈ విషయంలో GV Reddy గారిది తప్పు అని అంటలేదు. 100కి 95% మంది ఈ విషయంలో ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు. Chandrababu గారు ఈ విషయంలో తొందరపడ్డారనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు కూడా. అయితే అంతా ఆశిస్తున్నట్టుగా GV Reddy గారు మళ్ళీ టీడీపీలోకి వచ్చే ఛాన్సులు అయితే ఇప్పుడు అస్సలు లేవు. ఆయన ముమ్మాటికి ఇప్పట్లో టీడీపీలోకి రారు. భవిష్యత్తులో ఆయన టీడీపీలోకి చేరొచ్చు, చేరకపోవచ్చు. కానీ ఇప్పుడైతే మాత్రం ఇంత జరిగిన తర్వాత కూడా ఆయన మళ్ళీ మనసు మార్చుకుని టీడీపీలోకి వస్తారని ఆశించడం అత్యాశ అవుతుంది. పదవులు ముఖ్యమా, ఆత్మాభిమానం ముఖ్యమా అన్న మీమాంస ఎదురైతే వ్యక్తిత్వానికే ఆయన మొదటి ప్రియారిటీని ఇచ్చుకున్నారు. లాయర్గా పనిచేసుకుని అయినా బతకగలను, ప్రతిరోజు అవమానాల పాలవుతూ మాత్రం అస్సలు బతకలేనన్న అభిప్రాయంతోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారనేది మాత్రం వాస్తవం. అయితే Chandrababu గారు కానీ లోకేష్ గారు కానీ జీవి రెడ్డిని వెనక్కు పిలిస్తే, రాజీనామాను ఉపసంహరించుకోమని ఆదేశిస్తే మాత్రం GV Reddy మళ్ళీ టీడీపీలో చేరతారు అని కార్యకర్తలు భావిస్తూ ఉన్నారు, ఆశిస్తూ ఉన్నారు. కానీ అది కూడా అసలు జరిగే పని కూడా కాదు. GV Reddy అనే వ్యక్తి పార్టీకి తప్పనిసరిగా కావాల్సిందే అని Chandrababu గారు కనుక భావించి ఉంటే కనుక అసలు ఆయన రాజీనామాను ఆమోదించేవారా? GV Reddy గారు పార్టీకి పదవికి ఒకేసారి ఒకే లేఖలో రాజీనామాను పంపించారు కదా, ఆయన రాజీనామాను ఆమోదించారంటే పార్టీకి చేసిన రాజీనామాను కూడా ఆమోదించినట్టే కదా. ఒకవేళ ఆయన రాజీనామా చేయడం కనుక Chandrababuకు ఇష్టం లేకపోయి ఉంటే అసలు ఆ రాజీనామాను ఆమోదించేవారే కాదు. GV Reddy తొందరపడుతున్నావు, రాజకీయాల్లో ఇవన్నీ సహజమే, ఆ లేఖను ఉపసంహరించుకో, నీ పని నువ్వు చేసుకో, నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టకుండా నేను చూసుకుంటానంటూ ఒక్క మాటను చెప్పి ఉండేవారు కదా. కానీ Chandrababu గారు ఆ పనిని చేయకుండా ఆ రాజీనామాను ఆమోదించారంటే GV Reddy అనే వ్యక్తి రాజీనామా చేసినా పార్టీకి నష్టం లేదన్న భావనలో Chandrababu గారు ఉన్నారన్నది వాస్తవం. కాకపోతే టీడీపీ క్యాడర్ నుంచి మాత్రం ఈ రేంజ్లో రియాక్షన్ వస్తుందని మాత్రం ఆయన ఊహించి ఉండరు. రాజీనామా చేసిన తర్వాత కూడా ఆయనతో చర్చలు జరిపేందుకు కానీ ఆయన్ను సంప్రదించేందుకు కానీ టీడీపీ నుంచి ఏ ఒక్కరూ ప్రయత్నించలేదన్న విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ముమ్మాటికి GV Reddy గారు మళ్ళీ టీడీపీలోకి ఇప్పట్లో రాకపోవచ్చు. పార్టీ అధిష్టానం కూడా ఆయన్ను వెంటనే వెనక్కు పిలిచే ఛాన్సులు కూడా లేవన్నది పచ్చి నిజం. సరే, Chandrababu గారు ఈ విషయంలో కార్యకర్తల మనోభిష్టాన్ని గౌరవించి ఆయన్ను పార్టీలోకి తిరిగి ఆహ్వానించారని అనుకుందాం. అదే ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని తిరిగి ఆయనకే కట్టబెట్టారని అనుకుందాం. ఇప్పటిదాకా ఎండీగా బాధ్యతలు నిర్వహించిన dinesh kumar గారు లేరు కాబట్టి ఆయనకు ఇంకేం ఇబ్బంది ఉండదని అనుకుంటే అది అపోహే అవుతుంది. ఎందుకంటే కొత్తగా వచ్చిన praveen aditya గారి విషయంలో కూడా GV Reddy గారి నుంచి మళ్ళీ ఇలాంటి కంప్లైంట్సే ఉండే ఛాన్సులు ఉన్నాయి. ఇదెలా ముందే నువ్వు చెప్తావు అని అంటారేమో. సరిగ్గా 10 నెలల క్రితం ఇదే praveen aditya గారి గురించి జనసేన పార్టీ నేతలు ఫిర్యాదు చేశారు. అది కూడా ఎక్కడో కాదు, పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో నిలబడిన పీఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచే ఆ ఫిర్యాదులు కూడా అందాయి. ఎన్నికల సమయంలో praveen aditya గారిని ఏరికోరి మరీ పిఠాపురం శాసనసభ నియోజకవర్గానికి రిటర్నింగ్ అధికారిగా నియమించారు. అయితే ఆయన నియామకం అన్నది నిబంధనలకు విరుద్ధమని, కావాలని ఆయన్ను అక్కడ నియమించారంటూ పిఠాపురం జనసేన నేతలు రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాను కలిసి ఫిర్యాదు చేశారు. పిఠాపురంలో వైసీపీ నాయకులకు ప్రవీణ్ ఆదిత్యతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నది జనసేన నేతలు చేసిన ఆరోపణలు. ఆ ఆరోపణల నేపథ్యంలో ఆయనపై బదిలీ వేటు కూడా పడింది. అక్కడి నుంచి ఆయన్ను తప్పిస్తూ వెంటనే నిర్ణయం కూడా జరిగిపోయింది. ఇక టీడీపీ నేతలతో కూడా గతంలో ఈ praveen aditya గారు దురుసుగా ప్రవర్తించారన్న ఆరోపణలు ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గ పరిధిలోని ఆదివాసీ సమస్యల గురించి వివరించేందుకు ఆదివాసీలతో కలిసి టీడీపీ మహిళా నేత మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి గారు వెళ్తే కుర్చీలను కూడా వేయని పరిస్థితి తలెత్తింది. అప్పట్లో రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారిగా పనిచేస్తున్న praveen aditya గారి ఛాంబర్లోనే నేలపైనే వంతల రాజేశ్వర్ గారితో పాటుగా ఇతర టీడీపీ నేతలు, ఆదివాసీలు కూర్చున్నారు. మాజీ ఎమ్మెల్యే, అందులోనూ మహిళా నేత అలా నేలపై కూర్చుని మాట్లాడాల్సి వచ్చినా praveen aditya గారు మాత్రం తన కుర్చీలను కూర్చొని వారితో మాట్లాడారు. జగన్ పార్టీ నేతలతో ఉన్న సత్సంబంధాల వల్లే, ఆ పార్టీ నేతలు ఇచ్చిన భరోసా వల్లే టీడీపీ నేతలతో praveen aditya ఇలా ప్రవర్తిస్తున్నారంటూ అప్పట్లోనే ఈ విషయం వివాదానికి దారితీసింది. శభాష్ ప్రవీణ్ అంటూ భుజం తట్టి మరి ఆనాడు సీఎంగా ఉన్న జగన్ గారు praveen aditya గారిని అభినందించడం, పోలవరం ప్రత్యేక అధికారిగా మీ పనితీరు బాగుందని ప్రత్యేకంగా ఆయన్ను మెచ్చుకోవడంతో వైసీపీ సానుభూతి పరుడు అంటూ praveen aditya గారిపై అప్పట్లో టీడీపీ నేతలు విమర్శలు గుప్పించారు. జగన్ హయాంలో praveen aditya గారికి మంచి ప్రియారిటీ అయితే లభించింది. తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారిగా, పోలవరం ప్రాజెక్టు పాలనాధికారిగా ఏకంగా 4 ఏళ్లకు పైగా ఆయన పనిచేశారు. ఆ తర్వాత కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్గా, పిఠాపురం శాసనసభ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారిగా బదిలీ అయ్యారు. ఈ విషయంలోనే జనసేన నేతలు అభ్యంతరం పెట్టడంతో ఆయన్ను అక్కడి నుంచి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేశారు. సో గతంలో టీడీపీ నేతలకు, జనసేన నేతలకు ఏమాత్రం పొసగని praveen aditya గారే ఇప్పుడు ap fiber net corporation ఎండీగా బాధ్యతలు స్వీకరించారు. గతంలో లాగానే ఇప్పుడు కూడా ఆయన వ్యవహార శైలి ఉంటే మాత్రం ఒకవేళ GV Reddy గారు మళ్ళీ అదే పోస్టులోకి తిరిగి వస్తే మళ్ళీ ఈ రెండు కుర్చీల మధ్య ఫైటింగ్ తప్పకపోవచ్చు. అలా కాకుండా అధికారంలో ఉన్న పార్టీని బట్టి నడుచుకునే వ్యక్తిత్వం praveen aditya గారిది అయితే కనుక పెద్దగా ఇబ్బందులు రాకపోవచ్చు. అఫ్ కోర్స్ అసలు GV Reddy గారే టీడీపీలోకి మళ్ళీ వచ్చే ఛాన్సులు లేవు కదా. సో GV Reddy ప్లేస్లో రాబోయే చైర్మన్ ఎవరు అన్నది తెలితేనే ap fiber net corporation భవితవ్యం ఏమిటన్నది తేలుతుంది. చూడాలి మరి ఎవరు ఆ పోస్టులోకి వస్తారో అన్నది. ఇదండి GV Reddy గారు మళ్ళీ టీడీపీలోకి వస్తారా లేదా, ఆయన్ను టీడీపీలోకి తీసుకొచ్చే ఆలోచన Chandrababu గారికి అసలు ఉందా లేదా? అదే సమయంలో dinesh kumar గారి ప్లేస్లో ap fiber net corporation MD పోస్టులోకి నూతనంగా వచ్చిన praveen aditya గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి వంటి వివరాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.